అయితే గత రెండు రోజుల నుంచి హాజ్పూర్ మండల్ నమ్నూర్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఈరోజు బీజేపీ మరియు టిఆర్ఎస్ నాయకులు పని కట్టుకొని వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి వాళ్ళు పన్నాంగం పడుతున్నారు ఎందుకంటే నమ్నూరు గ్రామ పంచాయతీలో అక్కడ పంచాయతీ సెక్రటరీ గత నెలలో ఇరవై ఏడవ తారీఖు అంటే డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు అక్కడ నువంటి వృద్ధాప్య పింఛన్ పెంచిదరలకు జరిగింది అప్పుడు ఇచ్చిన పింఛన్లు ఇచ్చే సందర్భంలో కావచ్చు అదే నెలలో ఇంధనమహిళా సర్వే కూడా జరగ చేయడం జరిగింది సర్వే చేసిన సందర్భంలో ఆమె ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు బకాయిలు ఏమున్నగా కట్టుకోవాలని చెప్పడం జరిగింది ఒక్కొక్కరు తొమ్మిది సంవత్సరాలు చూడ బకాయి చెల్లించలేదని చెప్పి ఆ గ్రామస్తులే చెబుతున్నారు బాకాయలు కట్టుకోమని చెప్పడం జరిగింది దానిలో భాగంగానే కొంతమంది వాళ్ళ ఇష్టపూర్వకంగా పింఛన్ డబ్బుల నుంచి ఏదైతే పనులు చెల్లించడం జరిగింది దాన్ని కొందరు బీజేపీ నాయకులు కావలసుకొని వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళ వ్యక్తిగత పనులు కొన్ని చేయలేని ఉద్దేశం కొద్దీ వాళ్ళు కావలసుకొని ఎవరినో కోరిని నవీన్ అనే వ్యక్తిని ఆ సందర్భంలో నవీన్ అక్కడ లేకపోయినా కూడా ఆ నవీన్ని తీసుకొచ్చి ఒక ఫోటో తీసి మీడియాకు పంపించి పింఛన్ డబ్బులు పట్టుకొని నాకు పింజిన డబ్బులకి వెళ్ళి పన్ను పట్టుకొని చెప్పడం జరిగింది అసలే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా చెడ్డ పేరు రావాలని ఎక్కడ కూడా లేదు గౌరవ ఎమ్మెల్యే గారు మంచిర్యాల రావడ శాస్త గారు అధికారులను కూడా ఆదేశం జరిగింది ఏదైతే నమలూరులో జరిగిన సంఘటనలు విచారణ చేయమని కూడా చెప్పడం జరిగింది అతనికి సంబంధించిన డిఆర్డీఏ అధికారులు వచ్చి కూడా విచారణ చేయడం జరిగింది ఆ పదిహేను మంది కూడా పదిహేను మందిలో పదిహేను మంది కూడా మేము సొంతంగా ఇష్టపూర్వకం కట్టడం జరిగింది ఒకరు మాత్రం ఒకరు మాత్రమే మేము పిలిచిన డబ్బులకి వెళ్ళి కట్టుమనంటే కఠినము అని చెప్పిన సరే ఏది ఏమైనప్పుడు కూడా ఒక అధికారిని విచారణ చేసేటప్పుడు దాని ఏ పద్ధతి ప్రకారం అధికారిని ప్రభుత్వం అప్పుడు ఆ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి సస్పెండ్ చేస్తూ విచారణ చేయాల్సి ఉంటుంది ప్రభుత్వం నుంచి సస్పెండ్ చేస్తూ విచారణ చేయాలి కాబట్టి అదేవిధంగా అధికారులు అమలు సస్పెండ్ చేయడం జరిగింది పూర్తి విచారణ అయిన తర్వాత బాధ్యులు ఎవరైనప్పుడు కూడా బాధ్యులు ఎవరైనప్పుడు తప్పకుండా ప్రభుత్వం వాళ్ళపైన చర్య తప్పకుండా తీసుకుంటుంది ఇంకొక విషయం దీనిలో గమనించాలి మీడియా మిత్రులు కూడా కొందరు అంటే కల్పిత వార్తలు చెప్తే మీరు కూడా ఆలోచించి రాయాలని చెప్పి ప్రభుత్వాన్ని బదనాం చేయొద్దని చెప్పి మిమ్మల్ని కూడా కోరడం జరుగుతుంది ఎందుకంటే గత నెలలో జరిగిన దాన్ని ఈ నెల ఇరవై ఒక తారీఖు నాడు ఇరు గ్రామ సభలో వచ్చిందని చెప్పి పేపర్లు ఇవ్వడం కావాల్సుకొని వెంటబడి ఒకళ్ళే అధికారిని మీరు బదనాం చేయడానికి కొనుక్కోవడం ఇది కరెక్ట్ కాదు దయచేసి మీడియా అనేది ప్రజలను చైతన్యవంతం చేయాలి ఎవరైనా అవినీతి జరిగితే అవినీతి బయట పెట్టాలి కానీ ఈరోజు ఆమె అది అవినీతి కాదు అక్కడ జరిగింది అవినీతి కాదు ప్రజలను చైతన్యవంతం చేసి పెంచి ఆమె పనులు కట్టుకోవడం అని చెప్పడం జరిగింది ఆ విచారణ కూడా అదే తెలియదు కాబట్టి దయచేసి బీజేపీ టిఆర్ఎస్ వాళ్ళు చెప్పే కల్పిత వార్తలు మీరు రాయద్దు చెప్పి కోరడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మంచిద నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెద్దలు ప్రేమసా రావు గారు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి తాలు తప్ప తరుగు రూపేన రూపేనా దోచుకుంటారు మిల్లర్లు దళారులు అని చెప్పి ఆ రోజు ఈరోజు అధికారులతో గెలిచిన రెండు రోజులకే మాట్లాడి ఆ రోజు తాలు తప్ప తరుగు లేకుండా రైతులు కొనుగోలు చేయాలి వాళ్ళు పండించిన దాని కూడా చెప్పడం జరిగింది అది రాష్ట్రంలో ఎక్కడ లేదు మొట్టమొదటిసారిగా మన మన నియోజకవర్గంలో అమలైన తర్వాత వేరే వాళ్ళు కూడా అమలు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు బీజేపీ రాష్ట్ర పాలితాల్లో రెండు లక్షల రుణమాఫీ ఏ రైతు కూడా ఎవరు చేయలేదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే బీజేపీ బీజేపీలో ఎక్కడ చేయలేదు తెలంగాణలో రైతులకు రుణమాఫీ చేస్తుంది అదేవిధంగా ఇందిరా ఇల్లు వినడానికి సిద్ధంగా ఉంది డబల్ బెడ్రూమ్ అనేది ఎక్కడ ఎవరికి లేదు అసలు రాష్ట్రంలో ఈరోజు ఇందిరా మహిళలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది అదేవిధంగా రైతు భరోసా ఇంద్రమ ఆత్మీయ భరోసా గతంలో ఎప్పుడు లేని విధంగా రైతు కూలీలు కూడా ఇందిరం ఆత్మీయ భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది ఇవన్నీ కూడా ఒకటి సంక్షేమం అభివృద్ధితోటి ముందుకెళ్తుంటే కొన్ని కొంతమంది టీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు వాళ్ళ సొంత లాభాల కోసం సొంత ఎజెండా కోసం ఈరోజు ప్రభుత్వాన్ని బదలాం చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు కబర్దార్ మేము బీజేపీ టీఆర్ టీఆర్ఎస్ నాయకులకు ఒకటే చెప్తున్నాం మీరు ఇలాంటి చిల్లర చిల్లర రాజకీయాలు చేయొద్దు ప్రభుత్వాన్ని బదలాం చేస్తే మీ ప్రజలకు ఇబ్బంది చేసిన గురవుతారు మీరు మీ సొంత ఎజెండాను మీ పక్కకు పెట్టండి ఏ అధికారైనా తప్పు చేస్తే ఏ అధికారైనా పద్ధతి ప్రకారం పనిచేయకపోతే పై అధికారికి కంప్లైంట్ చేయండి మీడియా మిత్రులు కూడా మేము మనవి చేస్తున్నాం వారు ఏమైనా కరెక్ట్గా తప్పుదారుల పోతే సక్రమంగా పనిచేయనట్టయితే పద్ధతి ప్రకారం పనిచేయనట్టయితే మీరు పై అధికారికి కంప్లైంట్ చేయండి కలెక్టర్ గారు కంప్లైంట్ చేయండి ప్రభుత్వానికి కంప్లైంట్ చేయండి కానీ మీరు ఆలోచించకుండా మీరు రాయడం వల్ల ప్రజలను మీరు అయోమయానికి గురి చేసిన వల్ల అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి మేము తెలియజే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతి జరిగినా బీదలకు కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి అవినీతి అయినా ముందుగా స్పందించే గొప్ప నాయకుడు మా ఎమ్మెల్యే ప్రేంసా రావు గారు ఈ ప్రేమసావ్ గారి నాయకత్వం ప్రేమసావు గారి పాలనలో ఎవరికి ఏ ప్రజలకు కూడా ఇక్కడ అన్యాయం జరగదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది